ఓరి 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 మీ దుంపలు తెగ, ఏం మనుషులురా మీరు. ఇందుకే కదరా ఆ గొర్రెలుగా మిమ్మల్ని మార్చేది. నేను ఒక చిన్న వీడియో పెట్టా. ఇంద్రుడు చెప్తాడు, ఆ దేవుడు చెప్తాడు, ఈ దేవుడు చెప్తాడు, కృష్ణుడు దేవుడు అని. కృష్ణ చెప్తాడు, "Yes, I'm the God" అని. Yes, Krishna said, "I am the God." అర్జునికి బోధించేటప్పుడు కూడా చెప్తాడు, నేను నీ బావలాగా కాదు, పరమాత్ముడిలాగా చెప్తున్నా అని గీత బోధిస్తాడు. Yes, Krishna said he is God. ఇక కింద కామెంట్లు ఉన్నాయి చూడు. రే, యాక్చువల్లీ గొర్రె మతంలో గొర్రెలు లేరురా, హిందువులలోనే గొర్రెలు ఉన్నారు. దాని కింద అంటే శివుడు దేవుడు కాదా అని ఇంకోటి పెడతాడు. అయితే మరి గణేష్ ఉత్సవాలు ఎందుకు చేస్తారు అంట. ఆ? ఇంకోళ్ళు పెడతారు, అంటే నువ్వు మనలో మన గొడవలు పెడుతున్నావా? మీ అందుకే కదరా ఇన్ని వందల సంవత్సరాలు మన హిందువుల్ని వాళ్ళు వీళ్ళు ఏలింది. ఈ మొహాల మొండ మొహం తగలయ్యా. శివ కేశవులు వాళ్ళిద్దరూ ఒక శక్తి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ ముగ్గురు కలిస్తే శక్తిగా ఉద్భవిస్తారు. అండ్ విష్ణువు శివుడు కలిస్తే సాక్షాత్తు అయ్యప్ప స్వామి పుడతాడు. మీరు అసలు కృష్ణుడు ఎవరు చెప్పు? విష్ణువు యొక్క స్వరూపము మనిషిగా పుట్టినటువంటి అంశ. కానీ ఆయన మనిషిగా వచ్చి ఆయనే దేవుడని ఆయనకు తెలుసు. విష్ణు రూపాలలో రాముడిగా పుడితే ఆయనకు ఆయన విష్ణు అని తెలియదు, కానీ కృష్ణుడికి తెలుసు. అదే ఆయన speciality. That's why Krishna is special for all the human beings. It doesn't sense, "Oh, I am the only God, there is no Shiva" అని చెప్పలేదు. ఫస్ట్ మీరు మీరు కొట్టుకోవడం మానేయండి రా, మీ పనికి మాలిన పెంట ఎదవల్లారా. అంటే నువ్వు కృష్ణుడు ఒక్కడే దేవుడు అని చెప్తున్నావా? కృష్ణుడు శివుడికి మొక్కుతాడు, వరాలు అడుగుతాడు. శివుడు రామరామ అంటాడు. శివకేశవులు ఇద్దరూ ఒకటే. వాళ్ళిద్దరి మధ్య విభేదాలుంటే అయ్యప్ప స్వామి జననం ఎలా జరిగిందో ఒకసారి మీరు ఊహించుకోండి. మీ మొహాలు మండ మీ హిందువులు. ఇక నేను వాళ్ళని వీళ్ళను అని వేస్ట్ అబ్బా. హిందువులను చెప్పు తీసుకొని కొట్టాలి. ఈ కృష్ణుడు ఒక్కడే దేవుడు అయితే మరి ఇన్ని వేల కోట్ల, అన్ని వేల కోట్ల దేవుళ్ళు ఎవరు లేరు. 33 గ్రూపులు ఉన్నారు అంతే. వాళ్ళందరూ ఉపదేవతలు. వీళ్ళ శక్తి నుంచి ఉద్భవించింది అమ్మవారు. చచ్చిపోండి మీరు. యాడ్ ఆన్ ఒకటి చెప్తాను. మీరు మాట్లాడే వాగుడు ఎలా ఉందో తెలుసా? నేను మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ చాలా గొప్పది అనగానే మిగిలిన వాళ్ళందరూ అంటే ఊర్లో వాళ్ళ అమ్మలందరూ మంచోళ్ళు కాదా, మీ అమ్మ ఒక్కటే మంచిదా, ఊర్లో వాళ్ళందరూ పనికి మాలిన వాళ్ళ, అంటే అమ్మల మధ్యలోనే గొడవలు పెడుతున్నావా అండం ఎంత చెత్తగా ఇల్లాజికల్గా ఉందో. హిందువులు అనేటోళ్ళు వచ్చి అంటే కృష్ణుడు ఒక్కడే దేవుడా, మిగిలిన వాళ్ళు దేవుడు కాదా అండం అంతే చెత్తగా ఉంటుంది. ఒక్కసారి మీ మొహం మీద మీరు ఉమ్మేసుకోండి.